దేనికి ఆస్తి కోసం ఆస్తి కోసం కోసమా పది నిమిషాల్లో నువ్వు వచ్చి నాకు ఆస్తి రాసివ్వకపోతే వద్దు చంపేస్తా అది కాదు బుల్లి అబ్బాయి చెప్పే ఆల్రెడీ పది సెకండ్స్ అయిపోయింది పెట్టాను నీకు మా రైస్ మిల్ ఎక్కడ తెలుసా నువ్వు అయితే రైస్ మిల్స్తారట్ తొందర పద అందరు అప్పులు అనా పైసులతో తీర్చేస్తా పది నిమిషాలు పక్క రెండు మ్యాటర్ సెటిల్ అయిపోద్ది నాకు ఐదు నిమిషాలు చాలు అమ్మాయి కట్లిప్పు మ్యాటర్ ఫినిష్ చేసుకుంటా చెప్తే నా కొడుకు ఎంత ధైర్యురా నా ముందే మా వదిన అసభ్యంగా అంత మాట అంటావా ఆడంబరం కోసం అప్పు చేశారని ఆస్తి కోసం కిడ్నాప్ చేశారని తప్పుడు కొత్త వస్తే కోసి కారం పెడతా నీ అప్పుకు వడ్డీ అడుగు చక్ర వడ్డీ అడుగు భూ చక్ర వడ్డీ అడుగు అంతేగాని మానవ అడిగి అంటే మటర్ చేసిందమ్మరా వదినంటే ఎవరురా అమ్మరా అమ్మ ఎంత మాట్లాడావో తెలుసా నువ్వు ఎమోషనల్ అవుతున్నావు నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు కదూ ఐ ఐఎమ్ స్వరూప్ ఐఎమ్ లాయర్ ప్రస్తుతానికి మీ వదిలితో విడాకుల గురించి మాట్లాడాలను విడాకుల ఏంటో మాట్లాడుతుంది మీ అన్నయ్య వదిన విడాకు తీసుకుంటున్నా వాళ్ళ కేసు నేనే ఫైనల్ వాదిస్తున్నా ఫైనయరింగ్ తీసుకురావచ్చు మా నిజమా వదిన విడాకుల ఇది చూడండి ఇలా తీసి చూడాలి అది కూడా తెలియదు తిరగేసి ఇచ్చామేంటి ఇంగ్లీష్లో ఉంది ఓ ఆడికి తిరిగిచ్చినట్టేగా ఆడికి ఇంగ్లీష్ వచ్చు <laughs> this is a mutual divorce case under Section 13B in the year 1955 Hindu Marriage Act. Oh my God, Gopala Gopala, how do you know that law point, sir? I did my LLB in early 1980s. Yes, sir, I was born in 1980. You are my senior, sir. Right! ఏం మాట్లాడుకుంటారు అర్థం అవట్లేదు మీరు మంచి వాళ్ళని చెప్తున్నానండి పర్లేదు అది చెప్పింది నిజమేనా నిజమైతే మనకెందుకు లేకపోతే మనకెందుకు సీ మిస్టర్ జూనియర్ సర్ ఆ వరుణ్ సంతకం పెడితే గానీ పల్లవిని మేము రిలీజ్ చేయం బట్ సార్ ఐ యామ్ ఎక్స్ట్రీమ్లీ సారీ టు సే బట్ యు ఆర్ ఎక్స్ట్రీమ్లీ మిస్టేకెన్ వాట్ yes అసలు ఈవిన్ ని బంధించుకోవడానికి వాళ్ళ అన్నయ్య విడాకులు తీసుకుంటున్నాడు అలాంటి ఈమె గురించి ఆనందకొస్తాడు పోతే ఆయనకి ఆనందమే కదా అసలు ఎవరు సార్ ఇట్లా లక్కుడు ఐడియా ఇచ్చింది उटदर्सा दुर्घ हम इफ युके पटे स మేడం ఏంటి మేడం ఇది స్విమ్మింగ్ పూల్లో టూ పీస్ బిగ్రీతో ఊహించుకుని మిమ్మల్ని నేను చూసారా మీరు ఇలాంటి సెన్సిటివ్ పొజిషన్ లో ఉన్నప్పుడు కూడా వాడు అమ్మాయిని వేసుకుని వచ్చాడు అదే కూడా వేసుకుని వచ్చాడు నువ్వేంట్రా ఇక్కడ సారీ ఆ సారీ పెద్దలు సార్ మరి పెళ్లి చేస్తావు కదా కష్టాలు వస్తుంటే పోతుండే ఈ మాత్రం దానికి విడాకులక రావాలా మీ విడాకులు ఏదుకు తీసుకుందాం అంటే నీ విషయంలోనే అల్లయ్ మీ ఇద్దరు కలిసి ఉండట చాలు విడిపోద్దురా నాకు నాక వద్దు ఏమొద్దు నాక ఏదో చిన్న అప్పులు ఉన్నా తీర్చేస్తా చాలు ఓకే బగ్గా కిడ్నాప్ క్యాన్సిల్ క్యాన్సిల్ చేయడానికి బస్ టికెటో ట్రైన్ టికెటో కాదు కిడ్నాప్ ఏయ్ నా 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 ఏయ్ చూస్తారంట్రా వేసేయండి బాయ్స్ సార్ ఏదో చెప్తున్నారు చేసేయండి బాస్ నో బాస్ ఎస్ బాస్ కాళ్ళకి నేనే బాస్ ని ఒక ఎమోషనల్ ఫుల్ వి సెంటిమెంట్ లో ఆయింట్మెంట్ అని తెలుసు నీ మనసు విన్నా అది కరిగితే నెయ్యి అవుతుంది మాకు కొవ్వు మర్యాదగా సంతకం పెట్టకపోతే ఇక్కడి నుంచి ఏ ఒక్కడు బయటికి వెళ్ళలేడు ఫైట్ అవసరమా ఫ్లెక్సిబిలిటీ వాడద్దు ఏంటి Come on, boys! <laughs> రౌడీ లారా ఇక్కడ గాజురా ఫైటింగ్ రండి రండి సంతకం పెట్టకపోతే పీక కోస్తా పీక కోస్తే సంతకం ఎలా అండి పెట్టేది అవునా వదిరా చావండి వీటి సంగతి నేను చూసుకుంటా నేను చూసుకుంటా దివ్య పెళ్లి నేనే నా చౌండ్ ఇచ్చింది అవునండి కొంచెం పెయిన్ఫుల్ గా ఉంటాను అది నాది కాదండి ఇది నాది ఇది నాది కాదండి నాది ఇది నాది ఏమైంది

సిగ్గేస్తుంది హరిశ్చంద్ర ప్రసాద్ సార్ హరిశ్చంద్ర ప్రసాద్ ఇలా రాడు ఎందుకు రాడు అదిగో ఆహా నేను పైకి వెళ్ళడానికి ఎంట్రీ దొరికింది అన్నమాట హ్యాపీగా వెళ్ళి రండి లాయర్ గారు జీవితంలో తొంభై తొమ్మిది తప్పులు చేసి సంపాదించి సంతోషపడ్డా ఎంత ఆనందం అందులో లేదు రాజా ఇన్ని రోజులు సహకరించి వ్యతిరేకించినందుకు ధన్యవాదములు ఏంటి సార్ ఇది మా మేడం వాళ్ళకి విడాకులు ఇప్పించిన తర్వాత నాకు ఇప్పిస్తానని చెప్పారుగా మాట కూడా ఇచ్చారు ఇప్పుడేమో అలా కుదరదు కలిసి ఉండమంటున్నారు కుదరదు సార్ ఎవరితో మాట్లాడుతున్నాం ఇక్కడ చెడ్డ మనిషి కూర్చుని ఉంటే ఎవరితో మాట్లాడుతున్నావు అంటున్నారు మీకు కనపట్లేదా ఎవరు అబ్బా మొన్నటి దాకా మీకు విడాకులు ఇప్పిస్తానని మీ చుట్టూ తిరిగారు లారి సార్ ఆ సార్ వేరే సెట్ అమ్మా సర్వీస్ దరిద్రుడు నాకు లేహ్యం ప్రొవైడ్ చేశాడమ్మా అది ఎక్స్పైరీ డేట్ చూసుకోకుండా నేను వేసుకున్నాను ఆ విషయం నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు చెప్పినా నువ్వు వినేలా లేవు నువ్వేమో విడాకులు విడాకులు అంటున్నావు కమిట్మెంట్ కమిట్మెంట్ అంటున్నావు